ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సమ్మర్ వచ్చేసింది, చాలా చల్లగా తినాలనిపిస్తుంది. దానికోసమే కద్దు కా ఖీర్తో రెడీ అయిపోయాను నేను. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. మిల్క్ మేడ్, కోవా ఏది లేకుండా, కార్న్ఫ్లోర్ లాంటివి వేయకుండా ఇలాగా రిచ్ లుక్తో కద్దు కా ఖీర్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? సింపుల్ ప్రాసెస్తో ఉంటుంది, చేసుకోవడం కూడా ఈజీ. దీనికోసం ముందుగా సొరకాయ తీసుకొని నీట్గా ఇలాగా మొత్తం తురిమి పెట్టుకోవాలి. ఈ సొరకాయతో పాటే మనం ముందుగానే సగ్గుబియ్యం కూడా నానపెట్టుకోవాలి. ఇక్కడ ఒక కడాయి తీసుకొని నెయ్యి వేసుకొని సొరకాయ తురిమి పెట్టుకుంది కూడా వేసుకొని నీట్గా వేయించుకోవాలి. నీళ్ళన్నీ పోయి వేగుతుంది అన్నప్పుడు పచ్చివాసన కూడా పోతుంది కదా, అప్పుడు మనం ఇక్కడ ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వాటర్ తీసేసి ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యం వేయించేటప్పుడు అడుగంటుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. ఇదంతా వేగి ట్రాన్స్పరెంట్ లాగా అనిపించేదాకా వేగనివ్వాలి. ఇది వేగేలోపు ఒక కడాయిలో హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఇలాగ మేగడ కట్టకుండా కలుపుకుంటూ నీట్గా ఉడికించుకోవాలి. ఈ పాలు బాగా తెరులుతూ ఉంటాయి కదా, అప్పుడు తిప్పుతూ ఉన్నామంటే మేగడ అస్సలు కట్టదు. అంతే, ఒక బౌల్ తీసుకొని ఇక్కడ మనం మిల్క్ మేడ్కి బదులుగా మిల్క్ పౌడర్ యూస్ చేస్తున్నాము. ఈ మిల్క్ పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని పాలు వేసి కొంచెం సేపు బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ సేమియా కూడా ఉడికిపోతుంది. అదేనండి, మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా సొరకాయ, అది కూడా బాగా ఉడికిపోతుంది. దాంట్లో పాలు వేసి ఉడకనివ్వాలి. అది బాగా ఉడికేలోపు ఒక కడాయి తీసుకొని నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి వాటిని కూడా మంచిగా ఎర్ర రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. అలా వేగిన వాటిని పక్కన పెట్టుకొని ముందుగా కాగుతున్న పాలని నీట్గా తిప్పుకుంటూ ఉండాలి. లేదంటే మేగడ కట్టి చూడ్డానికి బాగోదు. అలా తినేటప్పుడు కూడా మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటుంది. చుట్టూరు మేగడ కట్టిన దాన్ని కూడా ఇలా కలుపుకుంటూ నీట్గా ఉడికించుకోవాలి. ఇది బాగా చిక్కపడాలి కాబట్టి ముందుగానే నేను షుగర్ వేస్తున్నాను. ఇలా షుగర్ ముందే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా ముందే మెల్ట్ అవుతూ క్యారమిల్ లాగా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా అంతా బాగా ఉడికిన తర్వాత దీన్ని బాగా తిప్పుకోవాలి. ఇంకా కన్సిస్టెన్సీ దగ్గర అవ్వలేదు కదా, కానీ పచ్చివాసన అంతా పోతుంది. ఈ స్టేజ్లోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాల పౌడర్ పాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని నీట్గా ఉడికించుకోవాలి. ఈ పాలు వేసిన తర్వాత మాత్రం కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది, చిక్కబడ్డం స్టార్ట్ అవుతుంది కదా. ఈ పాల పొడి వేయడం వల్ల చాలా రిచ్నెస్ వస్తుంది. అంతే, మనకి కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, జస్ట్ ఏదో కంటికి ఇంపుగా కనిపించడం కోసమే. ఇది నేను జస్ట్ చూపించడం కోసమే వేశాను. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతే, ముందుగా వేగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఈ కద్దు కా ఖీర్ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇది ముస్లింలు ఎక్కువగా చేస్తారు ఈ రెసిపీ. ఇది ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి సగ్గు బియ్యము అన్నీ చాలా మంచివి అనమాట హెల్త్కి. ఇక్కడ మీరు షుగర్ యూజ్ చేయకుండా బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ బెల్లం వేసేటప్పుడు చివరిగా వేసుకోవాలి బెల్లము, ఎందుకంటే పాలు ఇరిగిపోతాయి. అంతే, కద్దు కా ఖీర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్ అప్పుడు మార్నింగే రెడీ చేసి పెట్టుకొని మధ్యాహ్నం అలా బయట నుంచి రాగానే ఒక కప్లో వేసుకొని తిన్నామంటే చాలా బాగా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. Bye bye.